గడ్డం సత్యబాయి గారి యొక్క కుమారులు, పెద్ద కుమారులు యేసుపాదం గారు మనతో ఉన్నారు. గడ్డం యేసుపాదం గారు ప్రభుదాస్ అయ్య గారిని ఉద్దేశించి కొన్ని మాటలు మన మధ్యలో పంచుకుంటారు. అయ్యగారికి సమయాన్ని అప్పగించుకుంటారు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరు రెండు చేతులు ఎత్తి ప్రభుకి స్తోత్రం చెబుతాం మూడు సార్లు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా హృదయపూర్వకంగా హల్లెలూయా, మనసుపూర్తిగా చెబుదాం హల్లెలూయా. ఇంకోసారి చెబుదాం హల్లెలూయా. బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ పరిశుద్ధమైన నామమును ఘనపరచుట మానవులైన అందరికీ కూడా ఎంతో మంచి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. మరి ఈరోజు ప్రభుదాస్ గారి యొక్క ఆదరణ కూడిక, మరి చెప్పాలంటే ఎంతో వేదన బాధ కలిగించేటువంటి యొక్క సభ ఇది. చెప్పాలంటే నాకు తెలిసిన వరకు నా యొక్క హృదయపూర్వకంగా నేను చెప్పేది ఏంటంటే, మా నాన్నగారు సేవ కంకిపాడు స్టార్ట్ చేసిన తర్వాత ప్రభుదాస్ అయ్య గారు అప్పటి నుండి కూడా నాకు జ్ఞాపకం. నేను స్కూల్కి వెళ్తూ ఉండేవాడిని, ఎంత పిల్లోడిని, నిక్కరు షర్ట్ వేసుకొని బయలుదేరిపించేవాళ్ళు మా అమ్మగారు. అప్పుడు మోషేబాబు ఇంకా పొట్ల తమ్ముడు. అప్పుడు నాకు వ్యాను కాదు, ఆటో కాదు, లేకపోతే వేరే వాహనం కాదు, అయ్యగారే వెనకాల కూర్చోబెట్టుకునేవాడు, లేకపోతే ముందు కూర్చోబెట్టుకునేవాడు. తీసుకెళ్ళి కాన్వెంట్లో వదిలిపెట్టి జాగ్రత్తగా వెళ్ళమనేవాడు. నేను ఎక్కడి దాకా వెళ్ళి మళ్ళీ వచ్చి నేను ఇంటికి వచ్చేస్తానని ఏడిచేవాడిని. దేవుని స్తోత్రం చెబుదాం గట్టిగా హల్లెలూయా. ఆయన యొక్క జ్ఞాపకం జ్ఞాపకం ఆయన చేసినటువంటి యొక్క మా నాన్నగారితో కానీ మా కుటుంబంతో కానీ మాకున్న అనుబంధం గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన అనుకోని రీతిగా మరణించి ప్రభు మహిమలోనికి పర పరదేశంలోనికి వెళ్ళారు. వారి ఆత్మకు శాంతి సమాధానము చేకూర్చాలని మనందరము కూడా ప్రార్థించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నా. ఇక్కడ దేవుని యొక్క వాక్ వాక్యములో నుండి బైబిల్లో కీర్తన గ్రంథములు అంటాడు, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడో, పాతాళము వశము కాకుండానట్లు తన్ను తాను కాపాడుకున్నవాడు ఎవడు అంటాడు. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. కనుక అయ్యగారు కూడా ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, ప్రభుదాస్ అయ్యగారు ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఈ లోకములో ఎన్ని సంవత్సరములు మనం జీవించినా, ఎంతకాలము మనం బ్రతికినా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి అనేటువంటి మాట ఆయన వాక్యములో తప్పనిసరిగా మధ్యలో కానీ ముందు కానీ వెనక ముగింపులో ఉండేది. దేవుని స్తోత్రం చెప్దాం గట్టిగా హల్లెలూయా.
కనుక ఎంతో కష్టపడి ప్రయాసపడి శ్రమలు అనుభవించి బాధలు పడి, ఆ వానకే తడిచారా, ఎండకే ఎండారా, ఆహారము లేక, వస్త్రములు లేక, గృహము లేక, రకరకాల ఇబ్బందులతో వారు సేవ జరిగించినటువంటి కాలము నాకు బాగా జ్ఞాపకం. దేవునికి స్తోత్రం చెబుతాం గట్టిగా, హల్లెలూయా. కనుక వాక్యం ఏం చెబుతుందంటే, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడో, పాతాళము వశము కాకుండానట్లు ఆ తను తాను కాపాడుకునేటువంటి వాడు ఎవడో. దేవునికి స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. ఆ వాక్యం చదివించేవాడిని కానీ టైం లేదు, ఇప్పటికే రెండు అయిపోయింది కనుక మరి నా దృష్టిలో మరి మంచిది కాదని నేను షార్ట్కట్లో చెప్పేస్తున్నా. దేవునికి స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. కనుక నాకు తెలిసిన మటుకు అరవై యాభై అరవై మంది సేవకులు నాన్నగారి దగ్గర తరబీదు పొంది సేవకు వెళ్ళినటువంటి సీనియర్లు ఉన్నారు. నాన్నగారు చనిపోయిన తర్వాత కొంతకాలమే ఉన్నారు, కానీ అయ్యగారు మాత్రం ఇప్పుడు వరకు, అంటే ఆయన భూమి మీద నుండి మరలా శివశ్వాస విడిచే వరకు కూడా మాతోనే, మా కుటుంబంతోనే, మా సహవాసముతోనే ఆయన ఉన్నాడు నమ్మకంగా. దేవునికి స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. ప్రభుదాస్ అయ్య గారి గురించి చెప్పాలంటే మా నాన్నగారి దగ్గర ఉన్నటువంటి అరవై మంది యాభై మంది సేవకుల కంటే కూడా నిజమైన యథార్థమైన సేవకుడు ఎవరంటే డబ్బుకు కానీ ఆస్తికి కానీ దేనికి ఆశపడినటువంటి సేవకుడు ఒక ప్రభుదాస్ అయ్య గారే, గుంటూరు ప్రభుదాస్ గారు. దేవుని స్తోత్రం చెప్పం గట్టిగా, హల్లెలూయా. ఆన నాన్నగారి దగ్గరికి అప్పుడు తెల్లవాళ్ళు వచ్చేవాళ్ళు అమెరికా దేశం నుండి, ఇంకా రకరకాల మరి ఫారినర్స్ వచ్చేవాళ్ళు. అప్పుడు కూడా వాళ్ళు ఇది ఇస్తారని, వాళ్ళు ఇది చేస్తారని నాన్నగారి దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు చాలామందిని చూసా. కానీ వాళ్ళంతా కూడా మేలు పొందుకొని వాళ్ళకి కావాల్సింది తీసుకొని అవకాడికి వెళ్ళిపోయారు. కానీ ఈయన గారు మాత్రం మేలు పొందలేదు. ఆయనకి ఇచ్చింది ఒక రెండే రెండే వస్తువులు మా నాన్నగారు. మరి మీకు జ్ఞాపకం ఉందో లేదో, మోజెస్ బాబుకి అమ్మగారికి ఒకటేమో సైకిల్ ఇచ్చాడు, రెండోదేమో గ్యాస్ లైట్ ఇచ్చాడు. స్థలం కూడా కొనివ్వలేదు అయ్యగారికి. చాలామందికి చర్చీలు కడటానికి స్థలాలు ఇచ్చారు, ఇల్లు కడటానికి స్థలాలు ఇచ్చారు. చర్చి పక్కన సేవకుడు ఉండటానికి రెండు స్థలాలు, ఇంటికి మందిరానికి కనపడ సరిపడ స్థలాన్ని కొనిచ్చి ఎంతో వారికి వివాహాలకి, వారి కుమార్తెల వివాహాలకి ఆ మేలు చేసినటువంటి, మేలు పొందుకున్నటువంటి సేవకులు మమ్మల్ని నడు సముద్రంలో వదిలిపెట్టినట్లుగా వదిలిపెట్టి మోసం చేసి దొంగ దొంగలుగా వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. బైబిల్లో కూడా ఉన్నాడు కదా, పన్నెండు మంది శిష్యుల్లో తేడా మనిషి ఒక ఆయన ఉన్నాడు, మీకు తెలుసు. ఆయన ఆయన ఏం చేశాడు? నమ్మకంగా ఉంటాను ఉన్నాడు, తింటానే ఉన్నాడు, దేవునితో దేవునితో త్రాగుతూనే ఉన్నాడు, దేవుడు చెప్పిన ఆశ్చ దేవుడు చేస్తున్న ఆశ్చర్యాలు చూస్తానే ఉన్నాడు. ఒక సమయం వచ్చింది, ఆ సర్వశక్తి మంతుని దేవుని తీసుకెళ్ళి దుష్ట జనాంగానికి అప్పచెప్పాడు మన ముప్పై మూడు నాణ్యాలకి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అదిగో ఆ వెళ్ళిపోయినటువంటి యొక్క యాభై తొమ్మిది మంది పాస్టర్లు కూడా సేమ్ అదే. నేను చెప్పకూడదు వేరే రకంగా అంటూ అనుకోవద్దు మీరు, don't misunderstand.
నేను చెప్పేది ఏంటంటే, భోజనం కోసం సేవ చేసేవాళ్ళు ఉన్నారు, ఆస్తులు సంపాదించడానికి సేవ చేసేవాళ్ళని చూశాను. ఇంకా రకరకాలు చెప్పాలంటే ఈ లోకంలో సుఖంగా బ్రతకాలని సేవ చేసేవాళ్ళని చూసా. కానీ ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా మంచితనంగా మారు మనసు గురించి చెప్పేటువంటి దేవుని రాజ్యం గురించి చెప్పే సేవకులు మా నాన్నగారి దగ్గర ఒకే ఒక్క సేవకుడు. ఆయన ఎవరంటే గుంటూ ప్రభుదాస్ గారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పు హల్లెలూయా. ఆయన చనిపోయాడని ఫోన్ చేశారు. ఆదివారం మా చర్చి అంతా కూడా రీమోడల్ చేస్తున్నామండి. పైన సీలింగు, కింద టైల్స్, గుమ్మాల కిటికీలన్నీ కూడా మార్చేసి దాదాపు నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయల పని దేవుడు చేయడానికి కృప చూపించాడు. ఆ పని చేస్తూ ఉన్నాం. ఆరాధన జరగడానికి ఆదివారం అన్ని కూడా సమకూర్చి ఆరాధన ప్రారంభించబోతున్నాం. ఇక్కడ ఉంటున్నాడు, ఇప్పుడు దాకా తిరుగుతున్నాడు కుర్రోడు. మరి ఆ కుర్రోడు వచ్చి అయ్యా అయ్యగారండి అన్నాడు అని పిలుస్తున్నాడు. నేను అప్పుడు బయలుదేరుతున్నా స్నానం చేసి. ఏంటి బాబు అని అంటే, కోనగుంట ప్రభుదాస్ కోనగుంటలాగులో ప్రభుదాస్ అయ్య గారు మరణించారంటండి, ఇప్పుడే ఫోన్ వచ్చింది అన్నాడు. అయ్యా నిజమా ఒకటి మళ్ళీ అడిగి మళ్ళీ అడిగా. సార్ లేదండి, ఇప్పుడే జస్ట్ ఫోన్ చేశారు, ఆయన చనిపోయారంట అని నిర్ధారణ చేశారు. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగా హల్లెలూయా. నేను ఒక విషయములో ప్రభుదాస్ అయ్య గారి గురించి చాలా నేను ఆలోచించినప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్క వాక్యము కూడా ఇప్పుడు కూడా నా మనసులో అద్దంలాగా పలక మీద రాసినట్లుగా జ్ఞాపకం వచ్చేటప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రతి క్రిస్మస్కు వచ్చేవాడు. ప్రతి క్రిస్మస్కు ప్రతి సంవత్సరం మంచి బట్టలు వంటవుని వెళ్ళి ఫోన్ చేసేవాడిని. అయ్యగారు ఏ కలర్ కావాలంటే ముందు రాసిచ్చేవాడు. ఆ రాసిచ్చిని కూడా ఎక్కడో పోగొడితే స్లిప్ మళ్ళీ ఫోన్ చేసేవాడిని. ఫోన్ చేస్తే అయ్యగారు నాకు ఫలానా షర్టు ఫలానా ప్యాంటు అని జ్ఞాపకం చేస్తూ ఉండేవాడు. నేను అక్కడి నుండి కొనుక్కొచ్చి ఆయన చేతిలో పెట్టేదాకా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆ చేతిలో పెట్టిన తర్వాత మళ్ళీ కుట్టుకోలు థౌజండ్ రూపీస్ వెయ్యి రూపాయలు ఇచ్చేవాడిని ప్రతి క్రిస్మస్కి. మా నాన్నగారుతో ఉన్నటువంటి సేవకుల్లో నమ్మకమైన సేవకుడిగా ఇంతవరకు మమ్మల్ని వదిలిపెట్టకుండా దేవుని రాజ్యం కొరకు ఎన్నో శ్రమలు అనుభవించి, బాధలు అనుభవించి, కష్టాలు అనుభవించి, అవమానాలు అనుభవించి చేసినటువంటి నిజమైన దేవుని దైవజనులు సేవకులు ఎవరంటే నాకు తెలిసి గుంటూ ప్రభుదాస్ అయ్య గారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. అందరూ చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక హల్లెలూయా. మరి వారు వదిలి వెళ్ళినటువంటి వారి యొక్క కుటుంబం దేవుడు విడిచిపెట్టడు నాకు తెలిసిన మటుకు. మనుషులు ఎవరు విడిచిపెట్టినా నాకు తెలిసి దేవుడు విడిచిపెట్టడు. దేవునికి మహిమ కలుగును గాక హల్లెలూయా. దేవుడు అంటాడు, నీతిమంతుల యొక్క కుటుంబాన్ని దేవుడంట భిక్షమెట్టుట ఆయన చూచి ఉండలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రభుదాస్ గారు ఎంత నీతిమంతుడు అంటే ఇంత ఎత్తున డబ్బు కట్టలు ఐదు వందల నోట్లు పెట్టి అయ్యగారు అని చెప్పేసి వాటి గురించి చెప్పినా ఆ ఇవ్వటానికి తీసుకోవటానికి కానీ, లేకపోతే ఏదో పొందుకుందామని కానీ, మాయ మాటలు, మోసం మాటలు, లేకపోతే వేరే వేరే విధంగా స్వార్థమైన విధంగా ఎప్పుడు కూడా నేను చూడలేనిలో. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. బైబిల్ ఏం చెబుతుందంటే నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదం అంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మరి మీ అందరూ తెలుసు, మా నాన్నగారు గురువు గారు రావూరు దేవదాసాయి గారు, మంగళగిరి, కొత్త మంగళగిరిలో. అక్కడ నుండి మా నాన్నగారు రక్షణ పొంది కంకిపాడు సంఘ కంకిపాడు గ్రామానికి వచ్చారు. అక్కడ నుండి వచ్చిన తర్వాత ఈయన గారు చెప్పులు కుట్టుకునేటువంటి ఒక సామాన్యమైనటువంటి మనిషిగా ఉన్నటువంటి పరిస్థితి అంట నాకు చెబుతూ ఉండేవాడు. అప్పుడు అనుకోని రీతిగా ఆయనకి కుడి కుడి చేతి బొట్టునెలుకో ఎడం చేతి బొట్టునెలుకో చిన్న ప్రాబ్లం వచ్చింది. ఆపరేషన్ చేపిస్తే అది కుట్లు వేసిన తర్వాత కూడా మొన్నటిదాకా కూడా దాని గురించి మా సంఘంలో చెప్తూ ఉండేవాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అప్పుడే నేను ఏళ్ళంతా కుళ్ళిపోయి చనిపోవలసిన వాడిని, సెప్టిక్ అయ్యి ప్రభు నన్ను స్వస్థపరిచి ఇంతవరకు నాన్నగారికి, మీ కుటుంబానికి, ఈ గ్రామానికి, సంఘానికి కాపరిగా లేక సేవకుడిగా ఉండటానికి నన్ను దేవుడు ఆవిష్యతో ఉంచాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నాకు తెలిసిన మటుకు దేనికి కూడా ఆశపడేవాడు కాదు. భోజనానికి కానీ, మంచి భోజనం కానీ కానీ, లేక డబ్బులకు కానీ, బంగారానికి కానీ, మేడ మిద్దులకు కానీ, ఈ లోకములను సిరి సంపదలు, ఆస్తిపాస్తులకు దేనికి ఆశపడినటువంటి సేవకుడిగా ఆఖరి శ్వాస విడిచే వరకు కూడా నిజమైన దేవుని సువార్త ప్రకటించిన వారు మనాంతో ఎవరంటే నిజమైనటువంటి దేవుని సేవకులు ప్రభుదాస్ గారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రార్థన ఏంటంటే, అనుదిన యొక్క నా ప్రార్థన ఆయన ఆత్మకు శాంతి సమాధానం చేకూర్చాలని ప్రభు అనుదిన ప్రార్థనలో మేమంతా కూడా ప్రార్థన చేస్తున్నాం. అంతేకాదు, మీరు కూడా వారి కుటుంబం కొరకు, అమ్మగారి కొరకు, వారికి ఇచ్చినటువంటి కుమారులు, కుమార్తెలు, అల్లుళ్ళు, కోడళ్ళు, వారి యొక్క మనవళ్ళు, మనవరాళ్ళు కలిగిన సంఘం గ్రామస్తులందరి కొరకు మనందరము అనుదినము మర్చిపోకుండా ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రభుదాస్ అయ్య గారు వెళ్ళిపోయాడని మనం బాధపడొద్దండి. చివరిగా చెబుతున్నాను నేను, లాస్ట్ అండ్ ఫైనల్. ప్రభుదాస్ అయ్య గారు వెళ్ళిపోయాడని మనం బాధపడవద్దు. ఈ సంతాప సభలో లేక ఆదరణ కూడికలో నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని పేరట ప్రభుదాస్ అయ్య గారిని మరలా మనందరం చూడబోతున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు ఎత్తి ప్రభుకి స్తోత్రం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ప్రభుదాస్ అయ్య గారు మన మధ్యలో ఇప్పుడు లేడు, రేపు క్రిస్మస్ కూడా ఉండడు, జనవరి ఫస్ట్ కూడా ఉండడు అనుకొని మనం బాధపడవలసిన అవసరం లేదు. ఒక సమయం రాబోతుంది, దేవుని దూతలతో, సర్వశక్తి కలిగిన దేవునితో పరలోకములో మనం ప్రభువుగా ప్రభుదాస్ అయ్య గారిని మనం చూస్తాం, కలుసుకోబోతున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. కనుక అలాంటి విశ్వాసము, నిరీక్షణ, అలాంటి యొక్క నమ్మకం మన ప్రభు మనకిచ్చాడు. ప్రభుకి స్తోత్రం. మీ అందరికి వందనాలు. మరి ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్రం. నా మాటలు ముగిస్తున్నాను.